హాయ్ అన్న, నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు ఏంటంటే నా అనుభవం ప్రకారం నాకు జరిగిన విషయంలో మీతోటి పంచుకుందాం అని వీడియో చేస్తున్నాను. మనం పండించే పంట మంచిగా పండిస్తేనే మన గ్రామంలో మనకు ఎవరైనా గౌరవిస్తారు, విలువ ఇస్తారు. నలుగురు రైతులు మన గిట్టుపక్కన్న రైతులు కూడా మన దగ్గరకు వచ్చి ఎలా పండిస్తున్నారు మీరు, బాగా పండిస్తున్నామన్న సలహా చెప్పండి, ఏం చేయాలి, ఏ టైంలో ఎలా వేయాలి అని మాత్రం తెలుసుకుంటారు. నేను చేస్తున్నా కాబట్టి నాకు ఈ అనుభవం ప్రకారం తెలిసింది. మీరు కూడా అంతే, యువ రైతులు ముందు మీ పంటలు మీరు వ్యవసాయంలో దిగితే మాత్రం వెరైటీగా కొత్తగా ఆలోచించండి, కొత్త పద్ధతులు చేయండి. మన తగ్గట్టు వస్తువులు ఉన్నాయి, టెక్నాలజీ ఉంది, అందింది కాబట్టి పంటను మధ్యలో వదిలేసిన నష్టం వచ్చినా మనకు గ్రామంలో విలువేరు, పక్కన రైతులు కూడా వీడు సరిగ్గా పండియడు, వీడి సలహా ఏందని ఎవరు కూడా మన ఎదురొచ్చినా కూడా ఎవరు మాట్లాడరు. అది కూడా అంతే. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ ఉద్యోగంతో వాళ్ళకు సమాజం ఎట్లా హోదా, పరువు, గౌరవం ఉంటుందో మన రైతులం కూడా అంతే. మన పంటను మంచిగా పండిస్తేనే మనకు అందరూ విలువ ఇస్తారు, గట్టిగా పండిస్తాడు, గట్టి రైతు అన్నట్టు కూడా మనం పలకరించి మరి సలహాలు తీసుకుంటారు. అదే మనకున్న కూడా గౌరవం పెంచేది, వాళ్ళకు మనకు అదే వ్యత్యాసం ఉన్నది. మీరు కూడా మీ వ్యవసాయంలో అశ్రద్ధ చేయకుండా సమయానికి వేసి ఏమైనా ఉంటే ఇప్పుడు సెల్లులు ఉన్నాయి, మొబైల్ ఉన్నాయి, ప్రతి ఒక్క సలహా సూచనలు అన్నీ తీసుకోవచ్చు. వ్యవసాయంలో దిగే ముందు దాన్ని మనం సాధించాలని దిగండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విషయం గురించి చెప్పాలని నేను వీడియో చేశాను. మీరు కూడా ఆలోచించండి. మనకు ఆపత్తిలో ఏమైనా అవసరం ఉందంటే కూడా ఎవరైనా సరే వ్యవసాయం గట్టిగా చేస్తాడు ఇతను, ఈయనకి ఎంత డబ్బులు ఇచ్చినా పర్లేదు మనకి ఇస్తాడని ఇచ్చి రైతులు కూడా వేరే వాళ్ళు కూడా గ్రామంలో కూడా ముందుకు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అదే మనం పండియకపోతే వీడు పంటే సరిగ్గా పండియాడు, రేపు ఈయనకి డబ్బులు ఇస్తే మనకు వస్తాయి అన్నట్టు ఆశిస్తారు. మనం ఎట్లా కడతాం అనుకోండి, కానీ వాళ్ళ నమ్మకం అనేది మనం చేసే పని, మనం చేసే కష్టం బట్టే ఎవరైనా ముందుకు వస్తారు. మనం ఎంత మంచోళ్ళమైనా సరే మనం చేసే పని మనం ఎలాంటి వాళ్ళమనే చూస్తారు. అందుకనే మనం ఉన్న భూమిలో మనం మంచిగా గట్టిగా పండిస్తేనే, ఇంట్రెస్ట్గా గట్టిగా పండియాలంటే మనం గట్టిగా మనం చేస్తే కలుగుతా నా వ్యవసాయం నాకు అనుకుంటే అది అవుతుంది. అందుకనే నేను అందరికీ మీకు చెప్పే సలహా ఇదే. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, మనం చేసే పనే మనల్ని విలువ పెస్తుంది, అదే మన గౌరవం. అలాగే మనం కూడా ఎవరికి తక్కువగా ఉద్యోగస్తుల వాళ్ళ ఉద్యోగాలను వాళ్ళందరికీ అన్నం పెట్టే మనం కూడా అంతే గొప్ప. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఏ వ్యవసాయంలో వచ్చినా చీడ పురుగులైనా మందులు ఏ విషయంలో సరే ఏమైనా జరిగితే కొద్దిసేపు బ్రేకే తప్ప దాంతోనే మనకు ఆగిపోము. ఎందుకంటే భూమి నమ్ముకునే ఎవరు ఇప్పుడు దాకా ఆగమైనట్టు వెనకేసినట్టు చరిత్రలో లేదు. ఎన్ని కోట్లున్నా కోండ్ర మీద రాదంట. అది వెనకట మన తాతలు చెప్పారు కాబట్టి ఇప్పటికి ఎన్ని రియల్ ఎస్టేట్ కానీ ఎంత డబ్బులున్నా ఏమన్నా డబ్బులు తినరు. వ్యవసాయం చేస్తేనే మనం మన చేతి ఏళ్ళు మట్టిలో వెళ్తేనే అందరి నోట్లే అన్నం ముద్ద వెళ్తుంది. కాబట్టి మనం అధైర్యపడొద్దు. మనం చేసే పని ఇంట్రెస్ట్గా చేస్తే వ్యవసాయం అనేది మస్తు వెరైటీగా చేసుకోవచ్చు. టెక్నాలజీ తోటి మనం చేసే ఆలోచనలతోటి యువ ఆలోచన వాళ్ళకి తోడైతే ఇంకా వేరే.